నమస్తే, welcome to our channel. Waqf సవరణ బిల్లుపై వైసీపీ ప్రవర్తిస్తున్న ద్వంద్వ వైఖరిని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి కాసరగడ్డ నాగార్జున గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
వక్ఫ్ సవరణ బిల్లు పార్లమెంట్లో ఆమోదం పొందింది సార్, ఇంకా రాష్ట్రపతి ఆమోదం వరకే వేచి ఉంది. మరి అయితే ఈ వక్ఫ్ సవరణ బిల్లును ఫస్ట్ నుంచి కూడా వ్యతిరేకించినటువంటి వైసీపీ రాజ్యసభలో మాత్రం ఎందుకు దీన్ని సపోర్ట్ చేయాల్సి వచ్చింది, ఏమంటారు? అసలు వైసీపీ ద్వంద్వ వైఖరిని ఏ విధంగా చూడాలి?
ముందు మనం ఒక టెక్నికల్ టర్మ్ మాట్లాడుకుందాం అమ్మా. మొదట ఒక బిల్ని లోక్సభలో రాజ్యసభలో పెట్టిన తర్వాత అక్కడ పాస్ అయ్యి రాష్ట్రపతి గారి అప్రూవల్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అది యాక్ట్ అవుతుంది, దానికి పవర్స్ అన్నీ వస్తాయి. అంటే దాదాపు ఒక బిల్లు యాక్ట్ కావడానికి మొత్తం 3 స్టెప్పులు ఉంటాయి. 3 స్టెప్పుల్లో మొదటి ఏంటంటే లోక్సభలో పెట్టాలి, అక్కడ పాస్ అయిన తర్వాత రాజ్యసభకు తీసుకొస్తారు. లాస్ట్ స్టెప్ ఏంటంటే ప్రెసిడెంట్ గారు అప్రూవల్. అయితే ఇక్కడ మేజర్గా రెండే రెండు కూటమిలు ఉన్నాయి. ఒకటి ఎన్డీఏ కూటమి, రెండు ఇండియా కూటమి. ఎన్డీఏ కూటమికి ఆల్మోస్ట్ హెడ్గా బీజేపీ ఉంటే ఇండియా కూటమి హెడ్గా కాంగ్రెస్ పార్టీ ఉంది. బీజేపీ అది కూటమి ఉన్న ఎన్డీఏ మటుకు ఫుల్గా ఆ వక్ఫ్ బోర్డు బిల్లుని సమర్థించుకుంది. ఇండియా కూటమి కంప్లీట్గా దాన్ని అపోజ్ చేస్తుంది, అంటే కాంగ్రెస్ పార్టీ అపోజ్ చేస్తుందని అర్థం. అది ఏపీ కాంగ్రెస్ అయినా, తెలంగాణ కాంగ్రెస్ అయినా, కర్ణాటక ఏ కాంగ్రెస్ అయినా అపోజ్ చేస్తుంది అంట. ఇంకా మిగిలిన ఒక 4 పార్టీలు చిల్లర ఉన్నాయమ్మా. అందులో 2 బీఆర్ఎస్, వైసీపీ, వీళ్ళు ఏ కూటమిలో లేరు. సరే బాగుంది. ఈ వక్ఫ్ బోర్డు బిల్లు వచ్చినప్పుడు లోక్సభలో ఎన్డీఏ పార్టీకి ఏ పార్టీలో మద్దతు అవసరం వల్ల, వాళ్ళకి మెజారిటీ ఉంది, వాళ్ళు బిల్లు పాస్ చేసుకుంటారు, వాళ్ళు ఇదవుతారు. సో బిల్లు పెట్టారు, ఎవరు అప్రూవల్ అవసరంలా. ఆఖరికి వైసీపీ కూడా దానికి అగెనెస్ట్గా మటుకు లోక్సభలో ఓటేసింది, అది మేము ఒప్పుకుంటాం. కాంగ్రెస్ పార్టీ ఓటేసింది, బీఆర్ఎస్ లేరు. సో ఓకే క్లిక్, అక్కడ పాస్ అయ్యి ఫస్ట్ స్టెప్ కంప్లీట్ చేసుకుని సెకండ్ స్టెప్కి రాజ్యసభలోకి వచ్చింది. మరి రాజ్యసభలోకి వచ్చినప్పుడు బీజేపీకి కానీ ఎన్డీఏ కూటమి కానీ ఫుల్ మెజారిటీ ఉందమ్మా? లేదు. ఫుల్ మెజారిటీ లేకపోయినా దాదాపుగా 3 సీట్లు ఎక్స్ట్రా వచ్చినాయి. అంటే మెజారిటీ లేకపోగా మెజారిటీ దాటుకొని 3 ఎక్స్ట్రా ఓట్లు పడ్డాయి. మరి ఆ 3 ఎక్స్ట్రా ఓట్లు ఎవరి? ఈరోజు బీఆర్ఎస్ ఏం చెప్తుందంటే నా 4 రాజ్యసభ మెంబర్లు నేను అగేన్స్ట్గా వేసా అని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు, అది నిజమైంది, బయటికి పోయింది. అన్నా డిఎంకే తమిళనాడు పార్టీ వాళ్ళు అగెనెస్ట్గా వేశారు, వాళ్ళది అయిపోయింది. ఇంకొక 2 పార్టీలు మాత్రమే మద్దతు ఇచ్చినాయి అంట. మరి ఆ మద్దతు ఇచ్చిన పార్టీలో కీలకమైన పార్టీ వైఎస్ఆర్సీపీ. మీరేం చెప్తున్నారు? మేము బీజేపీ కూటమి ఎన్డీఏ కూటమికి అగెనెస్ట్గా ఉన్నాం, మేము ఒక్క బోటికి మేము మద్దతు ఇవ్వమని చెప్పి లోక్సభలో అసలు విపరీతంగా మాట్లాడి మేము వీలేదని చెప్పి బయటకు వచ్చి ఎంత రాద్ధాంతం చేయాలి చేశారు, ఎంత పబ్లిసిటీ చేసుకోవాలో చేసుకున్నాం. రాజ్యసభకు వచ్చేసరికి ముస్లిం సోదరులకి ఎందుకు ఇలా వెన్నుపోటు పొడిచారు?
అన్నదే క్వశ్చన్ వస్తుంది. ఇక్కడ ఎందుకు ఈ డౌట్ వస్తుంది అంటే, మీరు విప్ జారీ చేశారు. ఎప్పుడు జారీ చేశారు? 4వ తారీఖు మీ అఫీషియల్ హ్యాండిల్స్లో విప్ జారీ చేసినట్టు 12:13 నిమిషాలకు పెట్టారు మీరు మధ్యాహ్నం. కానీ డేట్ చూస్తే 3వ తారీఖు ఉంది. వైసీపీ వాదన ఏంటంటే, మేము రాజ్యసభలో ఓటింగ్ జరిగేటానికి ఒక రోజు ముందే మేము విప్పు జారీ చేసాం కదా, మా తప్పే ఉంది, సో మా వాళ్ళు అన్నీ కరెక్ట్గా వేసారని చెప్తున్నారు. మీరు ఒక రోజు ముందే నిజంగా విప్ జారీ చేస్తే మీ అఫీషియల్లో కానీ, మీ యొక్క యూట్యూబ్ ఛానల్స్ కానీ, మీ యొక్క సాక్షి పేపర్ కానీ, సాక్షి ఛానల్లో కానీ డిబేట్లు పెడతారు కదా, డిస్కషన్ పెడతారు కదా, మరి ఎక్కడన్నా ఒక్కటన్నా బయటకు వచ్చిందో ప్రూఫ్ చూపించమని చెప్పండి వైసీపీ సోదరులకి. అలాగే ఆంధ్రప్రదేశ్ మైనారిటీ సోదరులకు కూడా ఇది ఒక్కసారి ఆలోచించాలి. 3వ తారీఖు నిజంగా రిలీజ్ చేస్తే ఎక్కడైనా డిబేట్ డిస్కషన్, సరే ఈనాడు వదిలే, ఏబిఎన్ వదిలేసి, టీవీ పై వదిలేసి, ఈ వాళ్ళకి కాదన్నారు కదా ఒప్పుకుంటా, సాక్షి మీదే కదా మీడియా, సాక్షి పేపర్ మీదే కదా, మీకు సంబంధించిన ఫేస్బుక్ అఫీషియల్స్ ఉన్నాయి కదా, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ అన్నీ ఉన్నాయి కదా, వాటిలో ఎక్కడైనా పెట్టారా? తెలివిగా మైనారిటీస్ ఎక్కడ దూరం అవుతారు అని చెప్పి మేము లేదు మా 7 మంది ఎవరైతే రాజ్యసభ మెంబర్లు ఉన్నారో వాళ్ళకి 100కి 100% మేము అగెనిస్ట్గా ఓటేసామని చెప్పి చెప్పటానికి, ఏదో వాళ్ళని మభ్య పెట్టడానికి 4వ తారీఖు పేపర్ మీద 3 అనే డేట్ వేసి లెటర్ హెడ్ రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఎంత తెలివిగా వీళ్ళు మాట్లాడుతున్నారు చూడండి. మా బోటోలో మీ బోటోలో ఇది క్వశ్చన్ చేసి ఎందుకు రిజల్ట్ చేయలే అంటే కొంతమంది నాయకులు ఏం చెప్తున్నారు, జోబులో పెట్టుకుని తీయటం మర్చిపోయాడు, అతను ప్రిపేర్ చేసిన అతను సైన్ పెట్టుకున్న తర్వాత ఇంటికి తీసుకెళ్ళాడు, మాకు తెలియలేదు. ఇది ఇలాంటి వైఖరి వాళ్ళు అవలంబిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ముస్లిం సోదరులు కూడా ఈరోజు అర్థం చేసుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ చేతిలో ఉన్నాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు కూటములు ఉన్నాయి, రెండే రెండు పార్టీలు ఉండి, ఒకటి కాంగ్రెస్, 2 ఎన్డీఏ కూటమి. ఆ ఎన్డీఏ కూటమిలో 4 పార్టీలు ఉన్నాయి. ఒకటి బీజేపీ, టీడీపీ, Janasena అయితే డైరెక్ట్లీ, ఇండైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ కూడా ఎన్డీఏ కూటమిలో ఉంది అని చెప్పి ఇప్పుడు జనాలు కానీ నేషనల్ మీడియా కానీ ఇంకోళ్ళు కోడే కూస్తున్నారు. కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. నిజంగా మీకు వక్ఫ్ బోర్డు గురించి సపోర్ట్ చేసే ఇంట్రెస్ట్ లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 రోజుల్లో ఎప్పుడైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి బీజేపీని క్వశ్చన్ చేశారా? ఎంతసేపు అసలు ముందు ఆయన ప్రెస్ మీటే పెట్టలా. అది టీడీపీ క్వశ్చన్ చేశారా, కాంగ్రెస్ క్వశ్చన్ చేశారా, ఇంకో క్వశ్చన్ తర్వాత సంగతి. ముందు ఆయన ప్రెస్ మీటే పెట్టలా, అక్కడ ఆయన ఫెయిల్యూర్ అయ్యాడు. మైనారిటీస్ యొక్క రైట్స్ని ఆయన ప్రొటెక్ట్ చేయలేకపోయారు, అయిపోయింది. ఎవరు ప్రెస్ మీట్లు పెట్టారు? కొంతమంది మైనారిటీ నాయకులు, కొంతమంది ఎక్స్ మినిస్టర్లు పెట్టారు. పెట్టి ఎవరిని తిడుతున్నారు, ఎవరిని బ్లేమ్ చేస్తున్నారు? Janasena ని, టీడీపీని. వీళ్ళు బిల్లు పెట్టారా? వీళ్ళకి బిల్లుకి సంబంధం ఉందా? వీళ్ళు బిల్లు పెట్టారా? బిల్లు ఎవరు పెట్టారు? బీజేపీ. 70% మీరు బీజేపీ బ్లైమ్ చేస్తే 30% వీరిద్దరిని బ్లేమ్ చేయాలి.
క్లియర్ అంతే కదా. మరి మీరు బీజేపీని ఎందుకు బ్లేమ్ చేయలేకపోతున్నారు? ఎందుకు పెట్టిన బిల్లు గురించి గట్టిగా మాట్లాడలేకపోతున్నారు? బీజేపీని ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నారు? ఎక్కడన్నా అర్థమవుతుందిగా నీకు లాజిక్? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ మీద ఎంత ప్రేమ ఉందో రెండింతలు బీజేపీకి జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత ప్రేమ ఉంది. నథింగ్ బట్ బీజేపీకి మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రుడు. అది క్లియర్గా మీకు అర్థమవుతుంది కదమ్మా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముస్లిం సోదరుల కోసం ఫైట్ చేస్తుంది, వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముస్లిం సోదరుల్ని వెన్నుపోటు పొడిచాడు. ఆ రాజకీయం ఇప్పుడు జరుగుతుంది. దాంట్లో భాగంగా ఎలా డైవర్ట్ చేయాలి ఈ టాపిక్ని, ముస్లిం సోదరులు మనకు ఎలా దూరం అవుతారు అని చెప్పి భయపడి ఈరోజు కొంతమంది YCP Paytm batch extra like Sake Sailajanath కానీ అంబాటి రాంబాబు కానీ నోటికి వచ్చినట్టు ఈరోజు YS Sharmila గారి మీద మాట్లాడు. ఒక ఆడబిడ్డ బీజేపీకి అగెనిస్ట్గా ఫైట్ చేస్తుంటే మీ పులివెందుల పులెందుకు నువ్వు బయటకు వచ్చి ఫైట్ చేయలేకపోతున్నాడు? ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేకపోతున్నాడు? అంటే నిజంగా వైఎస్ఆర్ వారసులు ఎవరు? షర్మిలమ్మ, జగన్ గారు. ప్రజలు కూడా ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఒక పులిబిడ్డలాగా షర్మిలమ్మ ఫైట్ చేస్తుంది, మరి జగన్ అన్న తాడేపల్లి ప్యాలెస్లో నిద్రపోతున్నాడా? ఎందుకు ఒక యాక్ట్ గురించి ఎందుకు క్వశ్చన్ చేయాలా? ఇవేందో పోలవరం ఈరోజు ఇంత డిస్కషన్ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ నిజ నిజాలు ఎవరు బయట పెట్టారు? మా షర్మిలమ్మ ప్రెస్ మీట్ పెట్టి మా షర్మిలమ్మ బయట పెట్టడం వల్ల ఈరోజు రాజకీయం మొత్తం పోలవరం చుట్టూ యాజ్ వెల్ యాజ్ వక్ఫ్ బోర్డు చుట్టూ తిరుగుతుంది కదా. మరి అంటే చూడండి ఎంత దారుణంగా ఇది చేశారు చూడండి మేడం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.